పవన్ కళ్యాణ్ నటించిన హరి హర వీరమల్లు సినిమా థియేటర్లలో విడుదలైంది. సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. మొదటి రోజు కలెక్షన్ల ప్రిడిక్షన్స్ అద్భుతంగా ఉన్నాయి. హరి హర వీరమల్లు మూవీ థియేటర్లలో సందడి చేస్తోంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సినిమాని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. యాక్షన్ సీన్లు, విజువల్స్ సినిమాకి బ్యాక్ బోన్గా నిలిచాయి. పవన్ కళ్యాణ్ సినిమాని తన భుజాలపై నడిపించారు. డిప్యూటీ సీఎంగా ఆయన బిజీగా ఉన్నా, సినిమా కోసం తన డెడికేషన్, కమిట్మెంట్ ఇందులో కనిపిస్తుంది. అయితే సినిమా డిలే కావడం వల్ల వాటి తాలూకు ప్రభావం సన్నివేశాల్లో కనిపిస్తోంది. ఇదిలా ఉంటే సినిమాకి ప్రారంభంలో అంతగా బజ్ లేదు. కానీ పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగిన తర్వాత మూవీకి హైప్ పెరిగింది. ఇండియా వైడ్గా డిస్కషన్ పాయింట్గా మారింది. దీంతో అది సినిమాకి అడ్వాన్స్ బుకింగ్ పరంగా హెల్ప్ అయ్యింది. భారీగా బుకింగ్స్ నమోదయ్యాయి. అదే సమయంలో ప్రీమియర్స్కి కూడా అది కలిసి వచ్చింది. అయితే ఇప్పుడు ఈ మూవీ ప్రీమియర్స్, ఫస్ట్ డే బుకింగ్స్ని బట్టి చూస్తుంటే భారీగా ఓపెనింగ్స్ రాబోతున్నట్టు సమాచారం. తాజాగా హరి హర వీరమల్లు మొదటిరోజు ప్రిడిక్షన్స్ వచ్చేశాయి. ప్రీమియర్స్ షోకి సంబంధించిన క్లారిటీ వచ్చింది. ఇక గురువారం బుకింగ్స్ని బట్టి మరింత క్లారిటీ వస్తోంది. ఈ సినిమా భారీ స్థాయిలో ఓపెనింగ్స్ని రాబట్టబోతుందట. అంతేకాదు చాలామంది ఇతర హీరోల ఫస్ట్ డే ఓపెనింగ్స్ రికార్డులు బ్రేక్ కాబోతున్నాయని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కెరీర్లోనే హైయెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టే అవకాశం కనిపిస్తుంది. Hari Hara Veeramallu movie first day predictions చూస్తే, ఈ సినిమా సుమారు ₹70-80 కోట్లు మొదటిరోజు రాబట్టే అవకాశం కనిపిస్తుంది. ప్రీమియర్స్, ఫస్ట్ డే కలెక్షన్లు కలుపుకుని ఈ మొత్తం రానుందట. నిజాం ఏరియాలో కేవలం ప్రీమియర్స్ ద్వారా 5 నుంచి 6 కోట్ల వరకు రాబట్టినట్టు సమాచారం. టోటల్గా పెయిర్ ప్రీమియర్స్ ద్వారా 13 కోట్ల రూపాయలు వచ్చాయని టాక్. ఇక ఓవర్సీస్లో ఫస్ట్ డే 10 కోట్లు దాటిందని సమాచారం. ఓవరాల్గా ఈ మూవీ తొలిరోజు సుమారు 80 కోట్ల వరకు రాబట్టే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మరి ఏ రేంజ్లో వసూళ్లని రాబడుతుందో చూడాలి. పవన్ కళ్యాణ్ హీరోగా రూపొందిన హరి హర వీరమల్లు చిత్రానికి జ్యోతికృష్ణ దర్శకత్వం వహించగా, ఆయన తండ్రి, స్టార్ ప్రొడ్యూసర్ ఏఎం రత్నం నిర్మించారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా, నెగటివ్ రోల్లో బాబీ డియోల్ నటించారు. భారీ అంచనాల మధ్య ఈ సినిమా నేడు గురువారం విడుదలైంది. 17వ శతాబ్దంలో మొఘల్ పాలనా సమయంలో కోహినూర్ వజ్రాన్ని ఔరంగజేబ్ కాజేస్తాడు. ఆయన వద్ద ఉన్న వజ్రాన్ని తేవడం కోసం పవన్ చేసే జర్నీనే ఈ మూవీ. మొత్తంగా హరి హర వీరమల్లు సినిమా భారీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ప్రేక్షకుల స్పందన మరియు కలెక్షన్లను బట్టి సినిమా యొక్క నిజమైన విజయం తెలుస్తుంది.